Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము షాపింగ్కి వెళ్ళామండి వారు నేను.
ఇది సరిగ్గా అది
అది చిన్న వీడియో వేసాను అన్నమాట. మా రాజమండ్రిలో మాత్రం చాలా హడావుడిగా ఉందన్నమాట అండి. పండగ అంతా రాజమండ్రిలోనే ఉంది.
పోదాం.
శ్రీవల్లి, సిఎంఆర్ ఎదురెదురుగా ఉంటాయన్నమాట. ఇది రాజమండ్రి గోదావరి దగ్గర ఉంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి దిగుతారన్నమాట.
ఇంకా
ఏంటండి ఇవి?
ఏదైనా
మనం ఫోటోలు దిగాం కదా.
అని I love Rajahmundry కొడదాం.
okay, చెప్పండి.
తర్వాత తీసి పెట్టుకోవడమే.
I love Rajamahendravaram.
I love Rajamahendravaram అటండి. అంటే సాయంత్రం పూట వెళ్ళామండి, చీకటి పడిపోయింది. అక్కడ కాసేపు కూర్చొని షాపింగ్ అయ్యాక వచ్చామన్నమాట.
అప్పుడు అటు కూర్చోను నేను.
ఇది పుష్కర్ ఘాటే కదండి ఇది. పుష్కర్ ఘాట్ అండి ఇది. ఇక్కడ అది మీకు చూపించేది శివుడు లింగాకారం అన్నమాట. దాని మించి నీళ్ళు వాటర్ పడుతుందండి. అక్కడ స్నానాలు కూడా చేస్తారు చాలామంది.
హేవలాక్ బ్రిడ్జి, తౌడు బ్రిడ్జి.
ఇది ఇలా ఎదరికెళ్తే ఒక విగ్రహం కనిపిస్తుంది కదండి.
అది తౌడు బ్రిడ్జి, ఇది హేవలాక్ బ్రిడ్జి.
అది మన ఎన్టీఆర్ గారు, అది కృష్ణుడు అవతారంలో ఉన్నదన్నమాట. అంటే కృష్ణుడు సినిమాలు ఎక్కువ చేసేవారు కదా ఆయన, రాముడు కృష్ణుడు సినిమాలు ఎక్కువ చేసేవారండి. అందుకని అక్కడ విగ్రహం నిలబెట్టారు. చాలా బాగుంటుందండి రాజమండ్రి గోదావరి అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా వస్తే మాత్రం రాజమండ్రి గోదావరి చూసి వెళ్ళండి. మా రాజమండ్రికి అయితే గోదావరి బాగా పేరు అన్నమాట. ఇది ఒక చిన్న వీడియో చేయాలని అనుకున్నాను, చేశానండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అన్నమాట. చాలామంది లైక్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. నేను సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లాస్ట్లో వేడివేడిగా తలగొంది టీ తాగామన్నమాట అండి. Bye friends.